ఇది చూడండి, ఇది నువ్వుల గారెలు, అచ్చం నువ్వుల గారెలు, నువ్వుల లడ్డు. స్వీట్ తినని వాళ్ళకి ఇట్లా అచ్చం నువ్వుల గారెలు చేసి పెడితే కూడా నువ్వులు చాలా మంచిది కదండి, పిల్లలకైనా పెద్దలకైనా ఐరన్ ఉంటుంది కదా. ఈ నువ్వుల గారెలు ఇవి కూడా చాలా కమ్మగా ఉన్నాయి. ఇదిగో ఈ సాబుదానా గారెలు నిన్న వీడియో పెట్టాను, తిని చూపియలే, ఊరికే వీడియో పెట్టాను అంతే. ఇదిగోండి సాబుదానా గారెలు, సాబుదానా ఇవి అక్కడక్కడ పెసరపప్పు వేశాను. ఎంత కమ్మగా ఉందంటే చాలా కమ్మగా ఉంది. నేను ఒక్కసారి పచ్చిమిర్చి కారం వేసి చేశాను, కానీ ఇవి ఎండుమిర్చి కారమే. ఇవి కూడా చాలా బాగున్నాయి, మంచి కరకరలాడుతున్నాయి. ఇప్పుడు తిని చూపిద్దామంటే నాకు పట్టట్లేదు, ఇప్పుడు తినలేను, కానీ కమ్మగా ఉన్నాయి. ఈ అక్క చెప్పిందంటే మీరు నమ్మాల్సిందే, ఇది నిజం, నిజంగా అండి, నిజం, చాలా బాగుంది. కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకొని తిని చూడండి, తిన్నాకనే నాకు డబ్బులు ఇవ్వండి, సరేనా?